పల్నాడు జిల్లా వ్యాప్తంగా ప్రధాన పార్టీలు ఎన్నికల ప్రచారాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా పల్నాడు జిల్లా నరసరావుపేట పార్లమెంటరీలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు రిజర్వేషన్లు లేవు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుండి జనరల్ కేటగిరీకి చెందిన వారే బరిలో ఉన్నారు. Narasaraopet parliament T D P, Janasena, B J P అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీలో ఉన్నారు. వైఎస్సార్సీపీ నుండి మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ బరిలో ఉన్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అభ్యర్థులు ఎన్నికల నిబంధన ప్రకారం ప్రచారాలు కొనసాగిస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు దృష్టి సారిస్తున్నారు. చిలకలూరిపేట నుండి టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు బరిలో ఉండగా, వైఎస్సార్సీపీ అభ్యర్థిగా కావటి మనోహర్ నాయుడు పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఇక నరసరావుపేట నియోజకవర్గం నుండి doctor Aravind Babu T D P, B J P, Janasena అభ్యర్థిగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. వైఎస్సార్సీపీ తరపు నుండి నరసరావుపేట సిట్టింగ్ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వరుసగా మూడవసారి ఎమ్మెల్యేగా పోటీ బరిలో ఉన్నారు. అలాగే వినుకొండ నియోజకవర్గం చూసినట్లయితే టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు పోటీలో ఉన్నారు. వీరికి పోటీగా వైఎస్సార్సీపీ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు రెండోసారి పోటీ చేస్తున్నారు. సత్తెనపల్లి నుండి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ పోటీ చేస్తున్నారు. వైఎస్సార్సీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే, ప్రస్తుత నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు బరిలో ఉన్నారు. పెదకూరుపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుండి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్కు అవకాశం కల్పించారు. వైఎస్సార్సీపీ తరపు నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మరోసారి బరిలో నిలిచారు. గురజాల నియోజకవర్గం నుండి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ సీనియర్ నేత యరపతినేని శ్రీనివాసరావు ఏడోసారి పోటీ చేస్తున్నారు. వైఎస్సార్సీపీ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మరోసారి పోటీలో ఉన్నారు. మాచర్ల నియోజకవర్గం నుండి వైఎస్సార్సీపీ తరపున ప్రస్తుత ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఐదోసారి పోటీ చేస్తున్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి బరిలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని మే పదమూడున జరగనున్న పోలింగ్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి శివశంకర్ పిలుపునిచ్చారు. ఓటర్ల అవగాహనపై మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. నరసరావుపేట నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి, స్వీప్ నోడల్ అధికారి నాగిని ఏర్పాటు చేసిన ఈ బైక్ ర్యాలీని కలెక్టర్, జాయింట్ కలెక్టర్, జిల్లా రెవెన్యూ అధికారి వినాయకం తదితరులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా ఓటర్ నమోదు కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ అర్హులైన అందరినీ ఓటర్గా నమోదు చేస్తామన్నారు. పోలింగ్ రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటిస్తుంది కనుక ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అన్ని ప్రాంతాల్లో ఓటర్లకు అందుబాటులోనే పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకుని పోలింగ్ శాతాన్ని పెంచాలని సూచించారు. జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరూ మే పదమూడవ తేదీన తమ ఓటు హక్కు వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని పిలుపునిచ్చారు. సమస్యాత్మక, అతి సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాల ఆధ్వర్యంలో పోలీసు కవాతు ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు దృష్ట్యా పల్నాడు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆదేశాల ప్రకారం పల్నాడు జిల్లా పోలీసులు ఫ్లాగ్ మార్చ్ చేపట్టారు. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణ కొరకు ప్రజలకు భరోసా ఇచ్చేందుకు పల్నాడు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆధ్వర్యంలో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలుపుతూ జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర సాయుధ బలగాలతో పోలీసులు కవాతు నిర్వహిస్తున్నారు. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని ప్రజలను జిల్లా ఎస్పీ కోరారు. ఎన్నికలలో ప్రజలు ఓటు హక్కును స్వేచ్ఛగా, నిర్భయంగా వినియోగించుకోవడానికి జిల్లా పోలీసు యంత్రాంగం సహకారం ఎల్లవేళలా ఉంటుందని పల్నాడు జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ తెలిపారు.